హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే క్యారెట్ ఫ్రై అండి. క్యారెట్ తినడం వలన మనకు ఎన్ని ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయో మీ అందరికీ తెలుసు. కళ్ళకు మంచిది, హార్ట్కి మంచిది, బ్లడ్ ప్యూరిటీ అవుతుంది. క్యారెట్ అనేది చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. దాన్ని రా క్యారెట్ తినొచ్చు, జ్యూస్ లాగా తినొచ్చు, క్యారెట్ ఫ్రై చేసుకోవచ్చు, క్యారెట్ కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను క్యారెట్ కర్రీని నా పద్ధతిలో మీకు చేసి చూపిస్తున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా పిల్లలు ఇష్టపడేలాగా వెరైటీ వెరైటీలు చేసి పెడితే పిల్లలు మరీ అడిగి చేపించుకునే విధంగా చేసి పెడుతున్నాను. దానికోసం లెస్ మసాలాలను, చాలా తక్కువ మసాలాలతోటి ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. పల్లీలు, ధనియాలు 1 టీ స్పూన్ ధనియాలు, పావు కప్పు పల్లీలు, 1 టీ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, కాజు, నువ్వులు తీసుకున్నానండి. కాజు ప్లేస్లో మనం ఎండు కొబ్బరైనా తీసుకోవచ్చు. ముందుగా నా వీడియోలు ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి చూడండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే క్యారెట్ని, ఇంకా రుచికరమైన క్యారెట్ని మరింత రుచిగా ఎలా వండాలో ఇప్పుడు నేను చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని క్యారెట్ని ఉడకబెట్టుకోవాలి. క్యారెట్ని ఉడకబెట్టుకోవడం వల్ల విటమిన్స్ లాస్ అవుతాయి అని అనుకుంటాం, కానీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, చాలా తక్కువ వాటర్ వేయాలి. ఎందుకనంటే ఫ్రై అనేది చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వేయకుండా చాలా కొంచెం ఆయిల్ తోటి ఫ్రై చేసుకోవాలి. కాబట్టి ముందు క్యారెట్ ఉడికి ఉండాలి. దానికోసం వాటర్ వేసేసి సరిపోతుంది. వాటర్ వేసేసి ఆ వాటర్లోనే క్యారెట్ ఉడికేటట్టు, వాటర్ అనేది మిగలకుండా ఉండేటట్టుగా మనము ఉడకబెట్టుకుందాం. స్టవ్ మీద క్యారెట్ మూత పెట్టేసి, గిన్నె మీద మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకుందాం. క్యారెట్ ఉడికేలోపు మనం పల్లీలను, శనగపప్పును వితౌట్ ఆయిల్ తోటి వేపుకోవాలండి. లో ఫ్లేమ్ మీదనే వేపుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేపుకోవడం వల్ల ఏంటంటే లోపల నుంచి పచ్చివాసన లేకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. నేను పావు కప్పు పల్లీలు తీసుకున్నానండి. నేను తీసుకున్న క్యారెట్ పీసెస్కి పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. దాన్ని చాలా సిమ్లో పెట్టి వేపుకోవాలి అండి. పల్లీలు అనేది ఇలా వేగినాక మనము ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలి. ధనియాలు వేసుకోవాలి. ధనియాలు తొందరనే వేగిపోతాయి కాబట్టి పల్లీలు కొంచెం వేగటానికి టైం పడుతుంది కాబట్టి పల్లీలను ముందు వేసేయాలి. తర్వాత శనగపప్పు, జీలకర్ర, కాజు ఇవి కూడా వేసేసి వేపుకోవాలి. మంచిగా తిప్పుకుంటూ అన్ని వైపులా సమానంగా వేగేటట్టు వేపుకోవాలి.
నా వీడియోను మొదటిసారి చూస్తున్న వాళ్ళు నా వీడియోను వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో నాకు ఒక కామెంట్ పెడితే నా వీడియోలు ఎక్కడ దాకా రీచ్ అవుతున్నాయో నాకు తెలుస్తుంది. చూడండి, ఇలా వేగినాక ఇప్పుడు నువ్వులు వేసేసుకోవాలి. ఒకవేళ కొబ్బరి పొడి వేసుకునేటట్టయితే నువ్వులు వేగినాక కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి వేసి కొంచెం రంగు మారగానే కొబ్బరి పొడి స్టవ్ బంద్ చేయాలి. ఎక్కువ వేపుకుంటే నల్లగా అయిపోతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ కాజు వాడుతున్నాను కాబట్టి కొబ్బరి పొడి వాడట్లేదు. చూడండి, ఇలా చక్కగా చిటపట అనేదాకా నువ్వులు చిటపట అంటున్నవి అన్నీ మంచిగా కలిసి వేగేదాకా వేపుకొని ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, అన్నీ ఇలా చక్కగా వేపుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. మనకు క్యారెట్ ఉడికేలోపు ఈ మసాలాలను మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇవి చల్లారిపోయినవి. ఈ మసాలాలను ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ అనేది ఫస్ట్ ఇవన్నీ కొంచెం బరకగానే పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి, కారం, ఉప్పు కారాలు అనేది ఎప్పుడు కానీ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకండి. నేను ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు క్యారెట్ అనేది ఉడికిపోయింది. ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న వాటర్ అనేవి క్యారెట్కి చక్కగా సరిపోయినవి. సో ఇప్పుడు మూకుడు పెట్టుకొని కర్రీ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి ముందు. ఆయిల్ కొంచెమే వేయాలండి, ఎక్కువేం పట్టదు దీనికి. ఆల్రెడీ ఉడికిన క్యారెట్ కాబట్టి కొంచెమే సరిపోతుంది. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. జీలకర్ర కొంచెమే వేయాలండి, ఎందుకంటే పొడిలో వేసాం కాబట్టి మనము కొంచెమే వేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న క్యారెట్, కొంచెం పసుపు వేసి కొంచెం కలుపుకుంటూ వేపుకోవాలి.
ఉప్పు అనేది ఇందులో వేయట్లేదండి, ఎందుకంటే నేను పొడిలో వేసాను కాబట్టి తర్వాత తక్కువైతే వేసుకుంటాను, కానీ ఇప్పుడైతే ఇందులో క్యారెట్లలో ఎటువంటి ఉప్పు కూడా నేను వేయట్లేదు. ఇది మంచిగా కలుపుకుంటూ ఒక 7-8 నిమిషాలు వేపుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి, లేదంటే కింద వేగుతుంది, పైన పచ్చిగా ఉంటుంది. క్యారెట్ అనేది ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయినప్పుడు మనము ఇందాక మిక్సీ పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఇది వేసేయాలి. చూడండి, ఇలా వేసి మొత్తం కలపాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో క్యారెట్ బీట్రూట్ కూడా కలిపి చేసుకోవచ్చు. అది కూడా ఇంకొకసారి చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది ఆ కర్రీ కూడా. ఈ పౌడర్ వేసినాక ఎక్కువసేపు వేగనివ్వద్దు, ఎందుకంటే ఈ పప్పులన్నీ ఆల్రెడీ వేగినాయే కాబట్టి కొంచెం టేస్ట్ బాగుండదు ఎక్కువసేపు వేగితే. ఈ ముక్కకు పట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని బంద్ చేసుకోవటమే. నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పొడి అంతా ఒకటేసారి యూజ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే కొంచెం పక్కకు పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి కూడా వాడుకోవచ్చు, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఉంటుందండి. ఒక 15 రోజుల వరకైనా ఉంటుంది. ఎందుకంటే అందులో ఎటువంటి తడి కలపలేదు కాబట్టి మనం పొడి స్టోర్ చేసి పెట్టుకొని ఉంచుకుంటే వేరే కూరలకైనా మళ్ళీ అయినా వాడుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకుని ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా సింపుల్గా చేసుకునే క్యారెట్ ఫ్రైని మీరు కూడా చేసుకొని మీ ఇంట్లో ఎంజాయ్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.